సాధారణంగా మిషన్ అనగానే ఒక సేవా సంస్థ అనే అభిప్రాయం అందరిలో ఉంటుంది. కానీ రామకృష్ణ మిషన్ అనేది కేవలం సేవా సంస్థే కాదు, అది ఓ ఆధ్యాత్మిక సంస్థ. జీవనంలోని శివుణ్ణి ఆరాధించి సేవించే ఒక ఆధ్యాత్మిక సేవా సంస్థ. దీనికి ప్రేరణ శ్రీరామకృష్ణులేనని స్వామీజీ ఇలా అంటారు: నాకు ఒకే ఒక పని తెలుసు, అది ఇతరులకు మంచి చేయడం. ఈ విషయంలో నేను నా గురుదేవులకి సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తాను. ఏ భక్తి ముక్తి కోసం నేను ఎన్నడూ ప్రాకులాడను. వసంత ఋతువులాగా ఈ లోకానికి ఎల్లప్పుడూ మంచినే చేస్తాను. ఇదే నా ధర్మం. అలా అని స్వామి వివేకానంద అన్నారంటే తమ గురుదేవుల భావాల్ని ఆయన ఎంతగా పుణికిపుచ్చుకున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. లోకంపై స్వామీజీకున్న ఆ ప్రగాఢ సానుభూతి రామకృష్ణ మిషన్గా రూపుదాల్చింది. మిత్రులారా, ఎవరైనా అసత్య మార్గంలో పోతుంటే దానికి కారణం అతడు సత్యాన్ని తెలుసుకోలేకపోవడమే. కాబట్టి మీరు చేయవలసింది చెడును సవరించి మంచి మార్గం గురించి అతనికి తెలపడమే. అలా చేసి అతన్ని విచక్షణ చేసుకొనివ్వండి. మీరు అతనికి సత్యం ఏమిటో తెలపండి. దానితో మీ పని తీరిపోయినట్లే. అతడు దీన్ని అది వరకు తనలో ఉన్నదానితో తన మనసులోనే సరిపోల్చి చూసుకొనివ్వండి. నా మాట నమ్మండి, మీరు అతనికి యథార్థంగా సత్యాన్ని అందిస్తే అసత్యం పారిపోయి తీరుతుంది. వెలుగు చీకటిని తరిమినట్లు సత్యం అసత్యాన్ని పారద్రోలి ధర్మాన్ని వెలికి తీసుకుని వస్తుంది. దేశాన్ని ఆధ్యాత్మికంగా సంస్కరించదలిస్తే ఇదొక్కటే మార్గం, పోట్లాట కాదు. అలా అని ప్రజలతో వారు చేసేది తప్పుని చెప్పడమూ కాదు. వారి ఎదుట ధర్మాన్ని ఉంచండి. అది ఒక్కటే మార్గం.